కేకే మొబైల్స్ షాప్ ని ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్. స్థానిక నంద్యాల పట్టణంలోని శ్రీనివాస్ నగర్, మోర్ సూపర్ మార్కెట్ పక్కన, కెనరా బ్యాంక్ ఆపోజిట్లో గల కేకే మొబైల్స్ ని ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ని ముందుగా శాలువాలు మరియు పూలమాలతో ఘనంగా సత్కరించిన కేకే మొబైల్స్ యజమాని కిరణ్ కుమార్. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ కేకే మొబైల్స్ షాప్లో అన్ని రకాల బ్రాండెడ్ మొబైల్స్, ఐఫోన్ మొబైల్స్, మొబైల్స్కి సంబంధించిన అన్ని రకముల పౌచులు, మొబైల్ గ్లాసులు మరియు అన్ని రకాల బ్రాండెడ్ బ్లూటూత్లు దొరుకుతాయని, ఈ కేకే మొబైల్స్ షాప్లో మొబైల్స్ ఎక్స్చేంజ్ ఆఫర్లు కూడా కలవని, నంద్యాలలో కూడా ఐఫోన్స్ వంటి బ్రాండెడ్ ఫోన్లు చాలామంది వినియోగిస్తున్నారని, అలాంటివారికి ఈ కేకే మొబైల్స్లో అతి తక్కువ ధరకే మొబైల్స్ లభిస్తాయని తెలియజేశారు. కేకే మొబైల్స్ యజమాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ మా దగ్గర మొబైల్స్కు సంబంధించిన అన్ని ఆక్ససరీస్ ఐటమ్స్ లభిస్తాయని, అలాగే మా షాప్లో మొబైల్స్ యొక్క ఎక్స్చేంజ్ ఆఫర్లు కూడా ఉన్నాయని, కాబట్టి కేకే మొబైల్స్ ని సందర్శించి ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల ప్రజలు, మన నంద్యాలలోనేనా కెనరా బ్యాంక్ బ్రాంచ్ టూ ఎదురుగా కేకే మొబైల్స్ కొత్తగా లాంచ్ అయింది ఈరోజు. మన దగ్గర వచ్చేసి ఐఫోన్, రియల్మీ, రెడ్మీ, ఒప్పో అన్ని ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ ఇస్తాము. మన దగ్గర విజిట్ చేయండి, రేట్ కంపేర్ చేసుకోండి. మన దగ్గర ఆల్ మొబైల్స్ ఉంటాయి, సెకండ్స్ ఉంటాయి, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది, అన్ని ఉంటాయి. ఈ రోజు కొన్న వారికి బడ్స్ వస్తాయి, తర్వాత గ్లాస్ అన్ని ఉచితంగా ఇవ్వబడును. ఈ రోజు కొన్న వారికి విజిట్ చేయండి, బెస్ట్ ఆఫర్లు మన దగ్గర లభిస్తాయి. Thank you అన్న. కేకే మొబైల్స్.
మీడియా వాళ్ళకి నమస్కారం. ముందుగా కేకే మొబైల్స్ ఓనర్ కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ గారికి ఆ, చాలా శుభాకాంక్షలు. ఈరోజు మనం చూసాం, ఈ స్టోర్లో అన్ని ఫోన్లు అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ అవైలబుల్ ఉన్నాయి, ఐఫోన్, రెడ్మీ, ఒప్పో, అన్ని పెద్ద పెద్ద బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం చూసాం, నంద్యాలలో చాలా పొటెన్షియల్ ఉంది. చాలా సెల్ ఫోన్ షాపులు కొత్త కొత్త ఓపెన్ అవుతున్నాయి. చాలా పొటెన్షియల్ ఉంది. ఇక్కడ నంద్యాలలో ఐఫోన్లు వాడే వాళ్ళు కూడా చాలా మంది పెరిగారు. అందుకే అందరినీ కోరుతున్నాను, నంద్యాల ప్రజలకి, మీరు రండి, ఇక్కడ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఎక్స్చేంజ్ కూడా వీళ్ళు ఎక్స్చేంజ్ ఆఫర్లు కూడా పెట్టారు. ప్లస్ సెల్ ఫోన్ కవర్లు, సెల్ ఫోన్ ఏమంటారు కవర్, పౌచెస్, గ్లాసులు అన్ని అవైలబుల్ ఉన్నాయి.
నంద్యాల ప్రజలందరికీ కేకే మొబైల్స్ షాప్ ఓపెన్ అయ్యింది. అందరూ దయచేసి విచ్చేయండి. కెనరా బ్యాంక్ ఆపోజిట్. ఇక్కడ అన్ని మొబైల్స్ దొరుకుతాయి. వివో, ఒప్పో, ఐఫోన్స్, శాంసంగ్స్ అన్ని తక్కువ ధరలో దొరుకుతాయి. ఆన్లైన్ రేట్ కంటే తక్కువకే ఇస్తాం. ఎవరైనా కానీ ఫోన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇయర్ ఫోన్స్ మాత్రం గిఫ్ట్గా ఇవ్వబడును.